అందరికీ నమస్కారం. Welcome back to my channel Rohini Vlogs. శివుడికి ముగ్గురు కూతుర్లు, అలాగే వాళ్ళ జన్మ రహస్యాలు తెలుసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. శివునికి ముగ్గురు కూతుర్లు, కానీ ఇది ఎవరికీ తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. అంటే పురాణాలు చదివిన వాళ్ళకి తెలుస్తుంది. శివునికి ముగ్గురు కుమారులు, వినాయకుడు, అయ్యప్ప స్వామి, కార్తికేయ. వీళ్ళు ముగ్గురు శివుని కుమారులుగా అని మనందరికీ తెలుసు. శివునికి ముగ్గురు కూతుర్లు కూడా ఉన్నారన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ముగ్గురు కూతుర్లు ఉన్నారన్న విషయం ఎందుకు బయటపడలేదు? ఆ ముగ్గురు కుమారుల కోసం అందరికీ తెలుసు, వాళ్ళ కోసం మనందరికీ తెలుసు. శివుని ముగ్గురు కుమారులను పూజించినట్లు కూతుర్లను ఎందుకు పూజించట్లేదు? కొన్ని ప్రాంతాల్లో మాత్రం శివుని ముగ్గురు కూతుర్లను పూజిస్తున్నారు. అనేక కథలు శివపురాణాల్లో శివుని కూతుర్ల గురించి ప్రస్తావించారు. శివపురాణంలో రుద్ర సంహితంలో శివుడి కూతుర్ల కోసం చెప్పారు. అసలు వాళ్ళు ఎలా జన్మించారు, ఎప్పుడు పుట్టారు, ఎందుకంత ప్రఖ్యాత పొందలేదో తెలుసుకుందాం. శివునికి మానస, Ashoka Sundari, జ్యోతి అనే ముగ్గురు కూతుర్లు ఉన్నారు. Ashoka Sundari పార్వతీదేవి ఒంటరితనాన్ని తగ్గించడం కోసం అశోక సుందరిని సృష్టించారు. Padma puranam లో Ashoka Sundari జన్మ రహస్యాన్ని పూర్తిగా వివరించారు. గుజరాత్ చుట్టుప్రక్కల ప్రాంతాలలో వ్రత కథల ద్వారా Ashoka Sundari వచ్చింది. ఈమెను పార్వతీదేవి సృష్టించింది. మరి ఆమె పేరులో అర్థం ఏమిటి? అశోక అంటే పార్వతీదేవి శోకం, బాధని తగ్గించడం. సుందరి అంటే అందమైన అని అర్థం. శివుడు వినాయకుడు తల నరికేసినప్పుడు భయంతో Ashoka Sundari ఉప్పులో దాక్కుందంట. అందుకని ఈమెను ఉప్పుగా భావిస్తారు. ఉప్పు లేకుండా జీవితంలో రుచి ఉండదని సూచిస్తుంది. ఈమెను ముఖ్యంగా గుజరాత్లో పూజిస్తారు. జ్యోతి ఈమె పార్వతీదేవి తలలో వచ్చిన మెరుపు. శివుడు తలలో ఉన్న నెలవంక నుంచి ఉద్భవించింది. జ్యోతిని మనం వెలిగించే ద్వీపానికి ప్రతీకగా భావిస్తారు. ఈవిడ మాత్రం శివుడు పార్వతి ఇద్దరు శారీరక వ్యక్తీకరణ ద్వారా జన్మించిందని చెబుతారు. పార్వతీదేవి తలలో మెరుపు ద్వారా పుట్టిందని పూజిస్తారు. జ్యోతిని తమిళనాడులో అనేక ఆలయాల్లో పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో జ్యోతి జ్వాలాముఖిగా పూజిస్తారు. మానస శివుడి వీర్యం పాముల తల్లి ఖాండ్రా విగ్రహం ద్వారా పుట్టిందని చెప్తారు. అందుకే ఈమెను శివుడు కూతురుగా చెబుతారు. అంతేగాని పార్వతీదేవి కూతురు కాదు అని వివరిస్తాయి. వాసుకి సోదరి మానస అని బెంగాల్లో గాథలు వివరిస్తున్నాయి. వాసుకి అంటే పాముల రాజు, కోపం, సంతోషం లేకపోవడం. తన తండ్రి పార్వతీదేవి భర్త తనను తిరస్కరించడం వల్ల మానస కోపం, సంతోషం లేకుండా ఉంటుంది. మానసను బెంగాల్లో పూజిస్తారు. ఈమెను ఎక్కువగా వర్షాకాలంలో పూజిస్తారు. ఎందుకంటే ఆ సమయంలో పాములు ఎక్కువగా సంచరిస్తాయి. పాము కాటు, ఇన్ఫెక్షన్ వ్యాధులు నయం చేస్తుందని నమ్మకం. మానసని వాసుకి అని కూడా పిలుస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.